హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. మేమైతే ఈరోజు పాడేరు మోదకొండమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళినప్పుడు ఏంటంటే మేము మార్నింగ్ బయలుదేరాం కదా సిక్స్ ఓ క్లాక్కి. అక్కడ దారిలోనే చోడవరంలోని కాఫీ కోసమని ఆగాము. మేమైతే కాఫీ తీసుకున్నాము, పిల్లల కోసం అయితే బూస్ట్ తీసుకున్నాము. అలాగే అక్కడ షాప్లోనే ఏంటంటే ల్యాబ్ ఉందన్నమాట. ల్యాబ్తో అయితే ఆడుకుంటున్నారు.
స్ట్రైట్ రోడ్ లాగా ఉంది. నేనేమన్నా తిరుపతి వెళ్ళినప్పుడు అటువైపు సైడ్ ఉంటది కదా.
ఏ జోస్. అసలు ఇక్కడ మోదకొండమ్మ తల్లి ఎలా వెలిసారంటే అప్పట్లో గిరిజన ప్రజలైతే పండే కొత్త పంట తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించేవారు అనమాట. సమర్పిస్తే అక్కడ సమర్పించి అందరూ వచ్చేసారు. వచ్చేసాక అక్కడ ఒక అతనైతే చెంబు మర్చిపోయి వచ్చేసారనమాట. చెంబు కోసమని మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళారు. వెళ్తే అమ్మవారు వాళ్ళ ఐదుగురు అక్కచెల్లెలతో పాటు తమ్ముడు పోతురాజు కలిసి ప్రసాదం అయితే స్వీకరిస్తున్నారనమాట. ఈ వెళ్ళిన అతనైతే అమ్మవారిని చూశారు. చూస్తే అమ్మవారు రెండు కళ్ళు చాలలేదంట అమ్మవారిని చూడడానికి. బంగారు కలర్లో ఉన్నారంట అమ్మవారు. ఉండి అమ్మవారు కోపం వచ్చి ఈయన్ని చూసి వెంటనే అక్కడ ఉన్న ఎందుకు వచ్చావు అంటే ఇలా చెంబు కోసం వచ్చానమ్మా అని చెప్పారంట. చెప్తే చెంబు ఇంకా అమ్మవారి కోపం వచ్చి చెంబు కాలుతో తన్నారంట. తన్ని ఈ చెంబు ఎక్కడైతే పడుతుందో అక్కడ మీరు గుడి కట్టుకొని అక్కడ పూజలు చేసుకోండి, అంతేగాని ఇక్కడికైతే మీరు రావద్దు అని చెప్పారంట. అప్పుడు ఆ చెంబు అమ్మవారి పాదాల దగ్గర పడింది. అవే కొండపైన ఉన్న అమ్మవారి పాదాలు గుడి కట్టారనమాట. ఇదే అండి నాకు తెలిసిన స్టోరీ అయితే అమ్మవారిది. ఇలాంటి దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే టూ త్రీ ఫ్యామిలీస్ కలిపి వస్తే ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది, పిల్లలతో పాటు సరదాగా అందరం కలిసి. కానీ మేమైతే టెంపుల్కి కదా వచ్చాము, ఇంక అందుకే ఎవరిని తీసుకురాలేదనమాట. ఓన్లీ మా వరకే వచ్చాము. అరకు అది అయితే వెళ్ళాము చాలాసార్లు, కానీ పాడేరు మోదకొండమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఘాట్ రోడ్ కదా, చాలా భయం వేసింది. ఇదే ఫస్ట్ టైము వెళ్ళడము. మేము కూడా మా కారులో ఫస్ట్ టైం వెళ్ళాం అనమాట పిల్లలతో పాటు. ఇక్కడ వంటల మామిడి అని బోర్డు అయితే ఉంది కదా, ఇక్కడైతే చిన్న సంత అయితే అవుతుందనమాట. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలన్నమాట. మనం ఓన్ వెహికల్లో వెళ్తే మాత్రం ఎక్కువ యాక్సిడెంట్స్ అవి జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ చూసుకుని వెళ్ళాలి. సింగిల్ రోడ్డు కదా, సింగిల్ రోడ్లో రెండు సైడ్ల నుంచి కూడా వెహికల్స్ వస్తూ ఉంటాయి, చూసుకుని వెళ్ళాలి.
పాడేరు ఘాట్ రోడ్ లో ఉన్నాం. సార్ అంత గ్రీనరీ. ఆ వైపు చూడు ఇంకా ఉంది. పాడేరు ఘాట్ రోడ్ లో ఉన్నా.
చూడండి సమ్మర్లో కూడా మొక్కలు అసలు ఎంత గ్రీనరీగా ఉన్నాయో.
నీటి మంకీ తిని మంకీ ఏది? ఇదిగో ఇచ్చే చాలులే. పూలమ్మ పిల్ల పూలమ్మ పిల్ల.
అమ్మాయి జడలో చెరది ఎర్ర పూల మెండ, మూరెడు పూలే మరాయి చీరే, జడేడు చంపలే సుది.
ఇక్కడైతే మా పిల్లలు చూడండి రూఫ్లో ఎంజాయ్ చేస్తున్నారనమాట. నేను వాళ్ళకి తెలియకుండా వీడియో తీస్తున్నాను నెమ్మదిగా. మా జోస్తా అయితే చూస్తుంది, చూసి స్మైల్ అయితే ఇస్తుంది అనమాట. ఇక్కడైతే చాలా మూవీస్ షూటింగ్ అయితే అవుతుంటాయి కదా, అవి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు అనమాట.
మిరియాలు ఇగో నువ్వు కూడా వెళ్ళు బయట.
దిని మిరియాలరా. మేమైతే ఇంకా అమ్మవారి పాదాల దగ్గరికి అయితే వచ్చాము. ఈ పక్కనే కార్ పార్కింగ్ చేసి చేసి వెళ్ళాము. ఇక్కడైతే ఆదివారం మంగళవారం అయితే అస్సలు ఖాళీ ఉండదు. యాట్లు కోళ్ళు వేసి వంట చేసుకొని తినేసి వెళ్తారు వచ్చిన వాళ్ళైతే. మేము వెళ్ళింది అయితే సండే, అందువల్ల అక్కడ అయితే అసలు ఖాళీ లేదనమాట. చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇగోండి అమ్మవారి గుడి అయితే ఇదే.
రోడ్ క్రాస్ చేసేటప్పుడు చూసుకొని దాటాలి. రెండు సైడ్ల నుంచి కూడా వెహికల్స్ వస్తూ ఉంటాయి కదా, చూసుకొని జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళాలన్నమాట. చాలా వెహికల్స్ వస్తున్నాయి, సండే కదా. ఇదిగోండి మోదకొండమ్మ వారి పాదాలన్నమాట. ఇదే టెంపుల్. ఇంకా అలా టెంపుల్లోంచి బయటకు వస్తే ఆ పక్కనే మిరియాల తీగలు, అలాగే కాఫీ తోట కూడా ఉంది. కాఫీ తోట అదిగోండి వైట్ ఫ్లవర్స్ ఫ్లవరింగ్లో ఉందన్నమాట. ఇప్పుడు ఫ్లవరింగ్ సీజన్లో వెళ్ళాము. అసలు ఎంత బాగుందో ఆ తోట అంతా కూడానా. వైట్ ఫ్లవర్స్ అయితే అసలు ఎంత బాగున్నాయో, మల్లెపూల్లా ఉన్నాయన్నమాట. కాఫీ చెట్లు అవి. ఇంకా కాఫీ గింజలు అయితే తయారవ్వలేదన్నమాట, ఫ్లవరింగ్ సీజన్లో ఉంది. ఇక్కడైతే నేను చెట్టుకున్న మిరియాలు అయితే తెంపాను. అదిగోండి మిరియాలు చూడండి ఎలా ఉన్నాయో.
అలాగే కింద కూడా దొరికాయి అన్నమాట, అవి కూడా తీసాను చూపిద్దామనేసి. చూడండి, red colour, black, first green వస్తాయి, తర్వాత రెడ్, అలాగే బ్లాక్ కలర్లో మారిపోతాయి అన్నమాట. అవి గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే వాళ్ళు నిచ్చెన వేసుకొని తెంపుతారనమాట అక్కడ ఉన్న వాళ్ళు. చూడండి, మిరియాల గుండా చూపిస్తున్నాను, చాలా బాగుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అవి అయితే చూసి నేనైతే ఇంటికి తీసుకొచ్చాను అనమాట. చూడండి చెట్లు అయితే ఎంత హైట్గా ఉన్నాయో, చాలా హైట్ ఉన్నాయి చెట్లు మాత్రము. అవన్నీ పై వరకు మిరియాల తీగలు అనమాట. అగోండి చూడండి, మిరియాలు కనిపిస్తున్నాయి చెట్లకి, అవి గుత్తు గుత్తులుగా కనిపిస్తున్నాయి. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి టెంపుల్కి అయితే బయలుదేరి
ఇక్కడ ఇక్కడ నుండి టెంపుల్ అయితే నైన్ కిలోమీటర్ వెళ్తే వస్తుంది. ఇదిగోండి, ఇదంతా పాడేరు సెంటర్ అనమాట. ఈ సర్కిల్ నుండి అయితే రైట్కి వెళ్తేనేమో అరకు రోడ్డు, లెఫ్ట్ సైడ్ వెళ్తే టెంపుల్ అయితే వస్తుంది.
ఇదిగోండి, ఇలా వెళ్తే ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా టెంపుల్ది, ఆర్చ్ నుండి లోపలికి వెళ్ళాలి. అలా వెళ్తే టెంపుల్ అయితే వచ్చేస్తుంది అనమాట. టెంపుల్ అయితే రోడ్డు పక్కనే ఉంటుంది, మనకి ఎదురుగా కనిపిస్తుంది అనమాట. రైట్ సైడ్లో ఉంటుంది, చూడండి కనిపిస్తుంది టెంపుల్, రోడ్డు పక్కనే ఉంది. చూడండి, శ్రీ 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 మోదగుండమ్మ అమ్మవారి దేవాలయం అని ఉంది. మేమైతే ఇంక ఇక్కడే సైడ్ని కార్ పార్కింగ్ చేసి వెళ్ళాము. లోపలికైతే పంపించారు మమ్మల్ని, గర్భగుడిలోకి అయితే పంపించారు. అమ్మవారికి చీర, పూలదండ అన్నీ తీసుకొని వెళ్ళామన్నమాట.
మేము తీసుకున్న పట్టు శారీ అయితే ఇదే. అమ్మవారికి కదా, అమ్మవారికి అయితే ఎక్కువ రెడ్ గ్రీనే పెడతారు, అందుకోసమని తీసుకున్నాము.
మనం తీసుకెళ్ళిన శారీ ఏంటంటే వాళ్ళు అమ్మవారికి కట్టి మనకి వాట్సాప్లో ఫోటో అయితే పంపిస్తారనమాట. మన వాట్సాప్ నెంబర్ అయితే చీర వెనక సైడు బాక్స్ మీద రాసుకుంటారు. మాకైతే శారీ ఇచ్చినప్పుడు అయితే చెప్పారనమాట, శారీ కట్టడం అయితే కడతాము కానీ టైం పడుతుంది, అమ్మవారి పండగ అయితే ఉంది కదా, శారీస్ అయితే చాలా ఎక్కువ వచ్చాయి, మీ శారీ ఎప్పుడు కడతాము ఏంటి అనేది అయితే తెలియదు, కట్టినప్పుడు అయితే మీకు ఫోటో అయితే పెడతాము అనేసి అన్నారు. గిరిజనుల ఆరాధ్య దైవం ఈ తల్లి. ఒక్క గిరిజనులే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా విశాఖ ఏజెన్సీతో పాటు విశాఖ జిల్లాతో పాటు చుట్టుపక్కల జిల్లాలైన తూర్పుగోదావరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల నుంచి కూడా వేలాది మంది భక్తులు మోదగుండమ్మకు ఇష్టదేవతగా కొలుస్తారనమాట. ఆ తల్లిని నమ్ముకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకము. మోదం అంటే సంతోషం, సంతోషాన్ని ఇచ్చే దేవత కాబట్టి ఈమె మోదగుండమ్మ తల్లి అయింది. మన్యం ప్రజలు ఆరాధ్య దైవంగా కొలుచుకునే మోదగుండమ్మ తల్లి లలితా త్రిపుర సుందరి ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలువబడుతుంది. ఒక్కో రూపంలో తన అంశను వెలువరిచి ఆ అంశే మోదగుండమ్మ. గిరిజనుల ఆరాధ్య దైవము ఆ తల్లి. ఒక్క గిరిజనులే కాకుండా చుట్టుపక్కల వారు అందరూ కూడా ఆరాధ్య దైవంగా పూజిస్తారు. ఇంకా టెంపుల్ నుండి అయితే రిటర్న్ అయిపోయి కింద అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము అక్కడ ఘాట్ రోడ్లోని.
ఇక్కడ తేనెపట్లు అయితే చూడండి అసలు ఎన్ని ఉన్నాయో, చెట్టు నిండా ఉన్నాయి. అక్కడ ప్రతి ఒక్క చెట్టుకి కూడా ఉన్నాయి. అక్కడైతే ఒరిజినల్ తేనె దొరుకుతుందండి.
కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తీసుకున్నాక ఇంకా అలా కిందకైతే వెళ్ళామన్నమాట. వెళ్ళాము, ఆ చెట్లు అవి చూసి మారేసి వచ్చేసామన్నమాట. అవి ఏంటంటే చిన్న పిల్లలు అవడంతో భయపడుతున్నాయి అనమాట. ఇంకా అక్కడ కింద పడేస్తే వచ్చి తీసుకుంటున్నాయి. అలా తీసుకొని అలా అక్కడ ఒక రెండు పెళ్ళలాగా వేసాము, బాగానే తిన్నాయి అన్నీని. ఇంకా అలా దారి పొడుక్కి అన్నీ మంకీసే ఉన్నాయి. వచ్చినప్పుడు ఇంకా వాటన్నింటికి వేసుకుంటూ అలా వచ్చామన్నమాట. చాలామంది పెడుతున్నారు మంకీస్కి అయితే ఫుడ్. ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కదండి, వాటికైతే అక్కడ ఏం ఫ్రూట్స్ అవి దొరకవు. దానివల్ల పాపం అవి అలా చాలా ఇబ్బంది పడుతున్నాయి అనమాట. ఇంకా లాస్ట్లో వచ్చినప్పుడు అయితే మా దగ్గర అయితే అరటిపళ్ళు కూడా సరిపోలేదు. ఇంకా అప్పుడు అమ్మవారికి కొట్టిన కొబ్బరి చిప్ప ఉంటే అది ఇచ్చేసామన్నమాట. తిన్నాయి. అదిగోండి ఆ చెట్లలో ఉన్నాయి మంకీస్ అన్నీ. పిల్లలన్నీ ఒక దగ్గర ఉంటున్నాయి, పెద్దవన్నీ ఒక దగ్గర ఉంటున్నాయి అనమాట. మా పిల్లలైతే అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారో, అసలు చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. మంకీ మంకీస్ని అవి చూసి వాళ్ళైతే ఎప్పుడు ఇన్ని మంకీస్ అయితే చూడలేదు కదా, ఇదే ఫస్ట్ టైం చూడడము. అందుకని మా దినేష్ అయితే బాగా ఎంజాయ్ చేశాడు. ఇక్కడ చెట్టుకైతే పనసకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, చెట్టు నిండుగా ఉన్నాయన్నమాట. అసలు చెట్టు నిండిపోయింది, చాలా పనసకాయలు ఉన్నాయి. అదే కాకుండా పక్కన కూడా చాలా చెట్లు ఉన్నాయి, అవన్నీ పనసకాయలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఇలా మేము కారులో వెళ్తూ వెళ్తూ వేసామన్నమాట అరటిపళ్ళు. కారు సైడ్కి ఆపడం కూడా అవ్వలేదు, వెహికల్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇంకా అలా కారులో ఉండే వేసాము.
మేము అయితే సండే వెళ్ళాము టెంపుల్కి. కానీ మాతో అయితే వన్ మంత్ పైగా పడుతుంది శారీ కట్టడము అనేసి అన్నారు. కానీ ఫ్రైడేకి కట్టేసి ఫోటో పెట్టారనమాట. మాకు మాకైతే కాల్ చేశారు, అమ్మవారు ఈ రోజంతా మీరు ఇచ్చిన శారీలోనే ఉంటారు, వచ్చి దర్శనం అయితే చేసుకోండి అని చెప్పారు. ఇంకా మా హస్బెండ్ గారు అయితే వెళ్ళారు. అమ్మవారు శారీ అయితే తీసుకెళ్తారా అని అడిగారు. మేమైతే అమ్మవారికి వదిలేసాము. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.